సప్తమి అంటే సూర్యుడికి ఈరోజు పూజ చేస్తారు. అర్థమవుతుందా? రథసప్తమి అంటే తెలవాలి ఫస్ట్. రథ సప్తమి ఇలానే ఉంది. రథం అంటే ఏంది, సప్తమి అంటే ఏంది, సప్త అంటే ఏంది?
ఏడు.
ఏడు. ఆ ఏడేంటి? రథసప్తమి. ఈరోజు సూర్యుడికి మనం పూజ చేయాలి అని బయట రథాల ముగ్గులు వేస్తాము, అన్నీ వేస్తుంటాం కదా. రథసప్తమి అనగానే ఆకిట్లా సాంపి చల్లి రథం ముగ్గేసి మధ్యన సూర్యుని కూర్చోబెడతాం. దీని ఆంతర్యం ఏంది? మరి అందరం అందరు జనాలు అందరు చేసుకుంటారు బయట. దీంట్లో ఆధ్యాత్మిక రహస్యం ఉంది. రథసప్తమిలా ఆధ్యాత్మిక రహస్యం ఉంది. గురువుని ఆశ్రయించిన వాళ్ళకి ఆ రహస్యం అర్థమవుతుంది. రథము అంటే శరీరం, ఒక కుంభం లాగా అనమాట, ఒక పాత్ర. రథం అంటే ప్రయాణం చేసేది, అంటే ఆసనం వేసుకొని, అంటే ఇప్పుడు రథయాత్ర చేస్తారు, పూరి జగన్నాథ్ రథయాత్ర. మళ్ళీ జాతరలా మనం ఎల్లకొండ దగ్గర ఎక్కువ చూస్తుంటాం కదా, శివపార్వతులను రథోత్సవం జరుగుతారు.
రథోత్సవం.
మధ్యన కూర్చోబెట్టి రథం మీద కూర్చోబెట్టి మొత్తం శోభయాత్ర చేస్తారు, ఊరు మొత్తం తిప్పుతారు. అది రథం. రథం అంటే ఆ రథంలో ఎవరిని కూర్చోబెట్టినాం మనం?
భగవంతుని
భగవంతుని కూర్చోబెట్టి మనం ఏం చేస్తున్నాం?
ఊరేగిస్తున్నాం.
ఊరేగిస్తున్నాం, తిప్పుతున్నాం. పూరి జగన్నాథ రథయాత్ర పెద్దది ప్రపంచంలో. మస్తు మంది భక్తులు వస్తారు. పూరి జగన్నాథ్ అనంగానే ఆ థాట్, నేను మనం ఏదైతే ఫీల్ అయినామో లోపల తత్వాన్ని, ఆ తత్వం గుర్తు రావాలి, దాన్ని కనెక్ట్ చేసుకోవాలి. పూరి జగన్నాథ్ రథయాత్రల దేవుని స్థాపన చేసి ఎట్లా తిప్పుతారో అది రథం. అంటే రథం అంటే ఏంది? దేవుని కూర్చోబెట్టి తిప్పేది రథం. ఇక్కడ మన శరీరం కూడా ఒక రథం. మన శరీరము ఒక రథం, ఒక నడుస్తుంది కదా, ప్రయాణం చేస్తుంది కదా, కదులుతుంది కదా. ఎట్లా కదులుతుంది? ఇప్పుడు రథంలో దేవుని కూర్చోబెట్టి తిప్పుతూనే పోతుంది. ఉట్టి రథాన్ని ఎవరు తిప్పరు. అర్థమవుతుందా? దాంట్లో దేవుణ్ణి కూర్చోబెట్టినాం కాబట్టి ఆ రథం ఏమవుతుంది? తిప్పుతున్నాం అంతటా. ఈ శరీరం అనే రథంలో కూడా దేవుడు ఉన్నాడు కాబట్టి తిరుగుతుంది. అదే దేవుడిని తీసి పక్కన పెడితే రథం ఏమవుతుంది? మూలకు పడుతుంది, కుళ్ళిపోతుంది, నశిస్తుంది. అందుకనే నిత్యము దేవుని కూర్చోబెట్టుకోవాలి. ఈ రథంలో దేవుని చూసుకుంటా దేవుణ్ణి దర్శించుకుంటూ ఉండాలి. రోజు రథయాత్ర చేయాలి, రోజు దేవుని చూడాలి. మన లోపల ఉన్న దేవుని. దేహమేరా దేవాలయం, జీవుడేరా సనాతన దైవం. ఈ రథంలో దేవుడు ఉన్నాడు, కూర్చోబెట్టినాం. మనం బయట సూర్యుని ఎట్లా అంటున్నాం? సప్తాశ్వత రథమారూఢ. సప్త అశ్వాలు అంటే ఏడు గుర్రాల రథం మీద సూర్య భగవాను ఉంచినాము అని అర్థమవుతుందా? ఏడు గుర్రాల రథం మీద సూర్య భగవానుడు తిష్ట వేసుకొని ఉన్నాడు అంటే బాహ్యంగా బాహ్యంగా సంకేతం. ఒక నిమిషం బేట, బాహ్యంగా సంకేతం ఇది. మరి ఆధ్యాత్మిక రహస్యం ఉంది ఇలా. మన శరీరం అనే రథంలా అక్కడ సప్తాశ్వత రథమారూఢ అంటే సప్తాశ్వత రథం పైన ఆయన కూర్చున్నాడు అని అర్థం. అంటే ఏడు కిరణాలు ఉంటాయి ఆయనకి. అర్థమవుతుందా? అది వస్తా చూడు విబ్జిఆర్, దాన్ని ఏమంటారు? విబ్జిఆర్. ఇంద్రధనుస్సు రాదా వర్షం పడితే?
ఆ, రెయిన్బో.
రెయిన్బో, విబ్జిఆర్ అంటారు రెయిన్బోని. దాని కోడ్ లాంగ్వేజ్. వాళ్ళు ఎన్ని కలర్స్ ఉంటాయి?
సెవెన్.
సెవెన్ కలర్స్ ఉంటాయి. సూర్యుడు కిరణాలు, సూర్యుడు యొక్క కాంతిలో ఎన్ని ఉన్నాయి మనకి కలర్స్? ఏడు కలర్, ఏడు కిరణాలు ఏడు రంగులతో ఉంటుంది. అబ్జర్వ్ చేసారు ఎప్పుడన్నా? ఆ ఏడు రంగులు ఏంటి నిదర్శనం దానికి? ఏడు సింబలు మన శరీరంలో కూడా ఉన్నాయి. అవి మనం మన శరీరంలో ఉన్న ఆ సింబల్స్ని, ఆ దాన్ని ఏమన్నాం ఇప్పుడు, రెయిన్బోని మన శరీరంలో చూసుకోవాలి. మన శరీరంలో ఏడు గుర్రాలు ఉన్నాయి. సప్తాశ్వత రథమారూఢ, ఏడు చక్రాలు ఉన్నాయి. అవి ఈ రథంలో, ఈ శరీరం అనే రథంలో ఏడున్నాయి. మూలాధారం, స్వాధిష్టానం, మణిపురం, అనాహత, విశుద్ధ, ఆజ్ఞ, సహస్రారం.
సార్ సార్.
ఇవన్నీ ఎన్నైనా ఇప్పుడు సెవెన్. ఈ సెవెన్ నడుస్తున్నాయి. ఇవి నడుస్తుంటే, కరెక్ట్ నడుస్తుంటే రథం మంచిగా నడుస్తుంది. అంటే ఈ ఒక్కొక్క గుర్రము ఈ ఒక్కొక్క పద్మం మీద కూర్చొని ఉంటుంది అనమాట. అంటే ఈ సూర్యకిరణాలే ఈ ఏడు. ఈ సహస్రారమందు కూర్చుంటాడు భగవంతుడు మన శరీరంలో. కూర్చొని కూర్చొని ఉండడం వల్ల ఏమవుతుంది? నడుస్తుంది. ఇక్కడ మిగతా ఉన్నాయన్నీ మన లోపల అరిషడ్ వర్గాలు, ఈ సాంఖ్యం అంటారు దీన్ని. దీంట్లో ఏమేమి ఉన్నాయి, దేంతో ఏర్పడింది శరీరం అని ఉంటుంది. ఇవన్నీ సైనికుల్లాగా అనమాట. ఇవన్నీ రథం మీద ఉన్న దేవుని కూర్చోబెట్టి మొక్కుతుంటాయి. ఇది రథ సప్తమి అంటే ఒక్కొక్క మనం సాధన చేసుకుంటా గురువును పొందిండ్రు కదా, గురువుని ఆశ్రయించినావు కదా నువ్వు మొన్న. అయితే గురువు చెప్ గురువును పొందిన వాళ్ళు గురువు చెప్పిన జపము ధ్యానము చేసుకుంటా ఉంటే మన లోపల ఏడు చక్రాలు, ఏడు పద్మాలు ఉంటాయి. ఏడు చక్రాలను దాటుకుంటా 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 పోతే పైన ఏడో చక్రం మీద దేవుడు కూర్చుంటాడు. ఆ దేవుడు కూర్చున్నప్పుడు ఆయనకి మనం మొక్కుతాం. అర్థమవుతుందా? మొక్కి శరీరం ఆయన సమక్షంలో ధర్మంగా బతుకుతుంటాం. అంటే మనం ఫస్ట్ సాధన చేసి, అంటే గురువు చెప్పిన మంత్రాన్ని జపం చేసుకుంటూ ఉండి మన లోపల ఉన్న ఏడు చక్రాలను దాటి ఏడో చక్రం మీద కూర్చున్నటువంటి, ఏడో చక్రం మీద నిక్షిప్తమైనటువంటి ఆ పరమాత్మని దర్శించడమే రథసప్తమి. అర్థమవుతుందా? రథసప్తమి అంటే ఆకిట్లో కలాబ్జల్లి ముగ్గుడేసుడు రథసప్తమి కాదు. మీరు మంచిగా గురువుని ఆశ్రయించారు కాబట్టి మీకు అన్ని మీ రథంలో దేవుడు స్థాప స్థాపితమయ్యిండని మీరు గ్రహిస్తారు. ఆల్రెడీ మీరు మీ మీ శరీరంలో దేవుడు స్థాపితంతో ఉన్నాడు కాబట్టి నువ్వు కదులుతున్నావు, నీ రథం కదులుతుంది, నీ శరీరం కదులుతుంది. కానీ నువ్వు అయ్యో ఈ రథంలో దేవుడు ఉన్నాడని నువ్వు చూడాలి కదా. చూడకుండానే రథం పోతుంది పోతుంది అంటే అయిపోతుందా? నీ లోపల ఆ రథం మీద కూర్చున్న దేవుడిని చూడాలంటే నువ్వేం చేయాలి? రోజు సాధన చేయాలి. వెరీ గుడ్, సాధన చేయాలి. మంచిగా సాధన చేస్తే నీ రథంలో ఉన్న ఏడో మెట్టు మీద ఉన్న ఆయనని నువ్వు చూస్తావు. చూసి ఆహా నా శరీరంలో సూర్య భగవానుడు వెలిగిపోతుండే. రథసప్తమి రోజు రథసప్తమి చేసుకోవాలి మనం, అర్థమవుతుందా? సంవత్సరానికి ఒకసారి రథసప్తమి కాదు, రోజు రథసప్తమి చేయాలి. ఇప్పుడు నీకు చెప్పిన కదా సూర్యుడికి ఆర్ఘ్యం ఇచ్చడం వల్ల సూర్యుడిలో ఉన్న ఎనర్జీ ఆ ఆ నీళ్లు అనేది, ఆ జలం అనేది ఎట్లుంటుంది, స్వచ్ఛంగా శుద్ధంగా ఉంటుంది కాబట్టి ఆ కిరణాలు ఏదైనా శక్తి సూర్యుడి ఏ శక్తి అయినా సరే నీటి నుంచి తొందరగా గ్రహిస్తాం మనం. కరెంటు కరెంట్ ఒక శక్తి, విద్యుత్ శక్తి, అది నీటి నుంచే తయారు చేస్తాం. ఇది కూడా అంతే, సూర్య సూర్యునిలో ఉన్నటువంటి ఎనర్జీని మనం తీసుకోవాలంటే సూర్యుడికి ఆర్ఘ్యం ఇస్తాం. అందుకనే సూర్యుడికి ఎందుకు ఆర్ఘ్యం ఇస్తారంటే సూర్యుడు ప్రకాశిస్తున్నప్పుడు ఆ పొద్దున్న ఆర్ఘ్యం ఇచ్చేటప్పుడు ఆ కిరణాలు అలా పడి ఆ స్వచ్ఛమైన, మళ్ళీ దీంట్లో మస్తు ఉంటాయి, ఆ స్వచ్ఛమైన కిరణాలు మన దృష్టిలో పడతాయి. అప్పుడు మనకి ఆధ్యాత్మిక భావన అంటే ఒక నాలెడ్జ్ పాస్ అవుతుంది, ఒక జ్ఞానం పాస్ అవుతుంది, ప్రయాణిస్తుంది మనకి. మనం అప్పుడు ఇంకా కొంచెం స్ట్రాంగ్ అవుతాం, కర్మలు మంచిగా చేస్తాం, దేవుడు ఉన్నాడు పరమాత్మ అంతటా అని శరణాగతి అయ్యి ఉంటాము. ఉండడం వల్ల మనం ఏ మిస్టేక్స్ చేయం, మంచి కర్మలు చేసుకుంటాం, మంచి నాలెడ్జ్ వస్తుంది, ఆరోగ్యం వస్తుంది. ఇది రథసప్తమి. అందుకనే నిత్యం రథసప్తమి చేసుకునికే చూడాలి. రథసప్తమి సాధన చేస్తేనే మనకు రథసప్తమి తెలుస్తుంది. రథసప్తమి సంవత్సరానికి ఒకసారి వస్తుందంటే నువ్వు సాధన చేసి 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 చేస్తే నీకు ఒకసారి కనిపిస్తుంది కదా. ఆ కనిపించిన దాన్ని దృష్టిలో పెట్టుకుంటే నిత్యం రథసప్తమి. ఇంకా నీకు ఇంకా అక్కడి వరకు వెళ్ళలేవు కాబట్టి నీకు సంవత్సరాలు పడుతుంది. అర్థమైందా? నువ్వు ఎంత గట్టిగా చేస్తే అంత తొందరగా నీకు రథసప్తమి జరుగుతుంది. ఓం శ్రీ గురుభ్యో నమః. ఈరోజు ఇది.